హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి తెలిసిందే కదా. సో మార్నింగ్ లిషుని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించేసాను. ఇప్పుడు కొన్ని పనులన్నీ ఉన్నాయి. వాడు వచ్చేసరికి 1కంతా నేను వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాను అనుకో. ప్రశాంతంగా వాడు వచ్చాక బాగా చేసేసి, అంటే వాడికి చేపించేసి ట్రైన్కి వెళ్ళిపోవడమే.
4 డేస్ బయట ట్రిప్కి ఏమేమి అవసరమో అవన్నీ ప్యాక్ చేశాను. కానీ ఇంకా ఇంట్లో చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి కదా, సో వాటినైతే చేసేస్తా ఉన్నాను. అందులో ముఖ్యంగా ఇది ఒకటి, చెట్లేమో కొనుక్కొచ్చి పెట్టాను కానీ వాటి మెయింటెనెన్స్ కూడా మన మీదే కదా. అలా అని నేను ఎక్కువగా అంటే ఒకరోజు వాటర్ పోయకపోతే ఇవి చనిపోతాయి అన్నటువంటివి చాలా తక్కువగానే ఉన్నాయి. మోస్ట్లీ అన్ని ఇండోర్ ప్లాంట్సే ఉన్నాయన్నమాట. ఇవైతే మొన్న నేను చెట్లు నాటినప్పుడు వేసిన గింజలు ఉన్నాయి కదా, అవి అన్ని ఆకుకూర విత్తనాలు వేశాను. అన్ని కాస్త దగ్గర దగ్గరగా పడడం వల్ల పెరగడం లేట్ అవుతుంది. యాక్చువల్లీ మన ప్లాన్ డిఫరెంట్గా ఉండేలేండి. అటువంటివి 3 పాట్స్ తీసేసుకొని వాటిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆకుకూర వేయాలి అని ఉండే. బట్ ఆ రోజుకి ఒక్కటే అవైలబిలిటీలో ఉంటే ఒక్కటే తెచ్చుకున్నా. ఇంకా మళ్ళీ వాటి గురించి ఆలోచించాలి. సర్లేండి, టాపిక్ ఎక్కడికో పోతా ఉంది. ఇంకా ఈ చెట్లకైతే నీళ్లు పోసేస్తా ఉన్నా. అది కూడా ఎలా పోసాను అంటే ఒక 2-3 డేస్ పోయకపోయినా ఏం అవ్వకూడదు అన్నట్లు పోసా. బట్ ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువగా వాటర్ అవసరం లేదు, చాలా తక్కువ వేసినా సరిపోతుంది. అండ్ ఇప్పటికీ నేను వాటిని పట్టించుకోక చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇవాళ పర్లేదు బాగానే పోసేసాను. ఇంకా నెక్స్ట్ మనకు ఇవి హైట్ అందవు, ఎలాగోలా అందిన వరకు అయితే అన్నిటిని చూస్తూ వాటర్ అయితే పోసేసా. అండ్ చిన్న మొక్కలు కదా, వాటర్ ఎక్కువగా అయినా సరే కుళ్ళిపోతాయి కాబట్టి చూస్తూ చూస్తూ వేసేసుకున్నా అనమాట. ఇంకా చెట్లన్నిటికీ వాటర్ని వేసేసుకొని కింద పడిన వాటర్ని అంతా వైపర్తో లాగేసి అలా బాల్కనీ అయితే క్లీన్ చేసేసా. అదేంటో రోజు బాబు వెళ్ళగానే తినకపోతే అస్సలు ఉండలేను. బట్ ఇవాళ మాత్రం అస్సలు ఆకలేయట్లేదు. బయటికి వెళ్తున్నామన్న సంతోషమో ఏమో అన్న చిన్నప్పటి నుంచి కూడా అంతే, ఎక్కడికైనా వెళ్తున్నామంటే చాలు ఇంకా ఏది అవసరం ఉండదు, ఎప్పుడెప్పుడు జర్నీ చేసేద్దామా అన్నట్లుంటది. బట్ ఇప్పుడు అలా కాదు కదా, మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన మైండ్ సెట్ ఒకలా ఉండిద్ది. బట్ ఇప్పుడు మన పిల్లలకి ఏం కావాలో అవన్నీ చూసుకోవాలంటే ఒక్కొక్కసారి అంటే బయటికి వెళ్తున్నామన్న ఆనందం ఎంత ఉన్నప్పటికీ అన్ని ప్రిపేర్ చేయాలి అన్న పని కూడా అలాగే అనిపించేసింది. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదన్నాను కదా, సో ఇవాళ టిఫిన్ కోసం అయితే ఇలా స్వీట్ పొటాటోస్ అయితే కుక్ చేసేసాను. ఇంకా ఇవి తిన్న తర్వాత మన వర్క్ అయితే స్టార్ట్ చేసేయాలి. వామ్మో, నైట్కి మార్నింగ్కి కావాల్సిన ఫుడ్ ప్రిపేర్ చేసుకుందామని అయితే అనుకున్నాము. నేనైతే ఈ స్వీట్ పొటాటోస్ని బాగా క్లీన్ చేసేసి ప్యాన్ అంతా ఆయిల్ అప్లై చేసేసి, ఆర్ నెయ్యి అప్లై చేస్తే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. చేసేసుకొని స్వీట్ పొటాటోస్ను అందులో తడితో అలా పెట్టేసి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వాటర్ని స్ప్రింకిల్ చేసాము అంటే చాలు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. అండ్ టేస్ట్ కూడా ఎటువంటి డిఫరెన్స్ ఉండదు, అంటే స్వీట్ తగ్గిపోవడం అలా ఏమి ఉండదు. ఇలా కుక్ చేసుకున్నాము అంటే ఒక్క విజిల్ రానిచ్చేస్తాను కుక్కర్లో, ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇంకా తిన్న తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, యాక్చువల్లీ నైట్కి పూరి చపాతీస్ అనుకున్నా, సో అవి ప్రిపేర్ చేద్దాము అనేసి ముందైతే పిండి అయితే కలిపేస్తా ఉన్నా.
నాకు జర్నీలలో అసలు ఆయిల్ ఫుడ్ అంటే అరగదు అన్న ఫుడ్ తీసుకోవాలంటే భయం వేసేసింది. వాటర్ తక్కువగా తీసుకుంటాం కాబట్టి డిహైడ్రేట్ అవుతాము. అలానే ఎక్కువ తీసుకుందాము అంటే కొంచెం బయటికి వెళ్ళినప్పుడు వాష్రూమ్స్ అన్ని చోట్ల బాగా అనిపించవు, అందులో ట్రైన్లో మోస్ట్లీ. సో అందుకోసం కొంచెం వాటర్ని అయితే అప్పుడు పొదుపుగానే తీసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే మాత్రం నేను చపాతీస్ పూరీస్ రెండు ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. చపాతీలు అయితే ఓన్లీ నా కోసము, అండ్ పూరి చల్లగైనా తినడానికి బాగుంటాయి అనేసి ఇంకా పూరీలు కూడా కొన్ని ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. బట్ నాకైతే చపాతీ అంటే బాగా నచ్చుతుంది, చల్లగైనా సరే ఓకే. సో అలా కాస్త చపాతీ పిండిలో కొంచెం నూనె అండ్ ఉప్పు వేసేసి డవలా ప్రిపేర్ చేసి ఫస్ట్ అయితే పక్కన పెట్టేస్తా. అయిపోయింది కదా, ఇదైతే పక్కన పెట్టేశాను. ఇంకా ఆనియన్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా, అది అందరికీ తెలిసిందే. కొబ్బరి పొడి, ఆనియన్స్, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర వేసేసుకొని జస్ట్ అలా పల్స్ లాగా ఇచ్చేస్తాను. ఇంకా అంతే, చట్నీ రెడీ అయిపోయినట్లే. దాన్ని మొత్తం పోపు పెట్టేసి కొంచెం ఆయిల్లో ఆయిల్ తేలే వరకు మగ్గ పెట్టేసాము అంటే ఒక 2-3 డేస్ అంటే కొంచెం క్యాప్ ఓపెన్లో అంటే గాలి తగిలేలా పెట్టాము అంటే ఎక్కువ రోజులే స్టోర్ అయ్యిద్ది. సో అది ప్రిపేర్ చేద్దామని చేస్తున్నా. ఇంతకీ ట్రిప్కి ఎక్కడికి వెళ్తున్నాము, ఎవరెవరితో వెళ్తున్నాము, ఎప్పుడు ప్లాన్ చేసాము, ఏంటి అనేది అయితే ఎవ్వరికి తెలియదు కదా, ఇప్పుడు చెప్తా వినండి. లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ ఎప్పుడో ట్రిప్కి వెళ్దామని ఒక డిస్కషన్ వచ్చి మనం అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతోనే ఈ డిస్కషన్ వచ్చిందనమాట. సో అప్పుడు అపార్ట్మెంట్ గ్రూప్లో పోస్ట్ చేస్తే ఎవరెవరైతే ఓకే అన్నారో వాళ్ళందరం కలిసి ప్లాన్ అయితే చేసుకున్నాము. ఆల్మోస్ట్ మొత్తం ఒక 10 ఫ్యామిలీస్, అంటే husband and wife their kids అనమాట. అలా ఒక 10 ఫ్యామిలీస్ అయితే ఓకే అయ్యాయి. అండ్ మనం టికెట్స్ కూడా అనుకున్న ఒక 1 వీక్ లోపే బుక్ చేసేసాము వెళ్ళడానికి. రిటర్న్ టికెట్స్ కూడా లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ బుక్ చేసేసుకున్నాము. అండ్ రూమ్స్ ఆల్మోస్ట్ అన్నీ సెట్ అయిపోయాయి. అంటే అరకు, లంబసింగి, వైజాగ్ ఇవన్నీ అనుకున్నాం అనమాట. ఇంకా ఇలా ప్లాన్ చేసిన తర్వాత 2 మంత్స్ ముందర ప్లాన్ చేయకపోతే ఇన్ని ఫ్యామిలీస్ కంటే 10 ఫ్యామిలీస్ అంటే 20 మెంబర్స్ పెద్దవాళ్ళము, ఇంకొక ఆంటీ సింగిల్గా వస్తామన్నారు. అంటే 21 members only adults, 12 kids. ఇందులో 6th class నుంచి స్టార్ట్, అంటే 6th class highest boy and చిన్నపిల్లలైతే 7 months వరకు. ఇలా మొత్తం 12 members kids, 21 members adults అని అనుకున్నాము. ఇలా అనుకున్న ప్లాన్ 2 మంత్స్ ముందర చేయకపోతే మనకు కుదరదు అనేసి 2 మంత్స్ ముందర మనమేమో అన్ని బుకింగ్స్ చేసేసుకున్నాము. తీరా అంటే ట్రిప్కి వెళ్ళే ఒక 3 వీక్స్ అలా 2 వీక్స్ అలా ఉన్నప్పుడు ఆఫీస్ పనుల వల్ల కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల 3 పేర్స్ అయితే డ్రాప్ అయిపోయారు, అంటే 3 కపుల్స్. సో ఇంకా వాళ్ళని తీసేసిన తర్వాత 15 మెంబర్స్ అడల్ట్స్, 11 మెంబర్స్ కిడ్స్ అయితే రెడీ అయిపోయారు వెళ్ళడానికి. సో ఇప్పుడు అందరం కలిసి వెళ్తున్నాం కదా, ఇలా వెళ్ళేటప్పుడు ఫుడ్ మీద ఉండే కాన్సన్ట్రేషనే వేరు అసలు. నార్మల్గా ఇంట్లో ఉంటే అలా తింటామో లేదో తెలియదు కానీ ఇలా బయటికి వెళ్తే ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంటుంది. అందుకోసమే కొంచెం అంటే ఇంట్లో వాళ్ళకి కావాల్సినంత ప్రిపేర్ చేసుకొని 1 or 2 3 మెంబర్స్కి కాస్త ఎక్కువగా చేసుకున్నాము అంటే సరిపోయిద్ది అన్నట్లుగా అందరం ప్రిపేర్ అయ్యాము. ఎవరి రెసిపీస్ వాళ్ళైతే చేసుకుంటా ఉన్నాము. అండ్ నేనైతే ఇలా ఆనియన్ చట్నీ, పూరి అండ్ చపాతీ అని అయితే అనుకున్నా. ఇలా మొత్తం కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇంట్లో తినే పాటు అయితే టేస్ట్ చూడాల్సిన అవసరం లేదు కానీ బట్ బయటికి తీసుకెళ్ళేటప్పుడు టేస్ట్ చూడకపోతే కష్టమే. ఎందుకంటే ఉప్పు కారం అలా తక్కువైతే చూసుకోవడానికి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా దాన్ని కొంచెం చల్లారిన తర్వాత ప్యాక్ చేసుకోవచ్చు అనేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారుగా, చూస్తుంటేనే తినాలన్నంత టేస్టీగా, అంటే చూడ్డానికి అంత లుక్గా ఉంది. ఇంకా తింటే ఎలా ఉంటుందో మీరే కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అండ్ ఈ రెసిపీ మా సైడ్ అయితే ఎక్కువగానే చేసుకుంటాము. మీలో ఎవరికైనా తెలిస్తే డెఫినెట్గా కామెంట్ చేసేయండి. అలానే చపాతీలు పూరీలు అయితే ప్రిపేర్ చేసా. ఇంకా పూరీలు కూడా 5 5 బటర్ పేపర్లో అయితే ప్యాక్ చేసి పెట్టేశాను. ఇంకా ఇవాళ మార్నింగ్ లంచ్ బాక్స్ ఏమో కాకరకాయ ఫ్రై రైస్ చేసేసాను అండ్ రసం కూడా. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ అంటే ప్రిపేర్ చేసే కంటే ఆఫ్టర్నూన్కి ఇలా పొద్దున్నే అయిపోయిద్ది అనేసి బాబుకి పెట్టేటప్పుడే అన్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా మార్నింగ్ కూడా ఉత్త స్వీట్ పొటాటోస్తోనే తిన్నాను కాబట్టి ఇప్పుడు ఇంకా ఆకలేస్తూ ఉందన్నమాట. సో రైస్ పెట్టేసుకొని కాకరకాయ ఫ్రైతో అయితే ఫుడ్ ఎంజాయ్ చేసేసా. ఇంకా తిన్న తర్వాత అయితే మొత్తం ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్యలోనే బిర్యానీకి అలా ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వచ్చిన బాక్సెస్ అన్నీ కూడా పడేసాను. ఇంకా రీసెంట్గా కొన్న పెరుగు డబ్బా ఒకటి ఉంటే అందులో పెట్టేస్తా ఉన్నా అనమాట. యాక్చువల్లీ స్టీల్వి మనం ఇంట్లో వాడేవి తీసుకెళ్ళొచ్చు, కానీ లగేజ్ ఎక్కువైపోయింది. ఇవైతే ఇంకా అక్కడే పడేసేయచ్చు అన్నట్లుగా ఫస్ట్ ఇలా ఈ బాక్స్లోకి అయితే వేసేసుకున్నా. పూరీలు కూడా 5 5 అలా సపరేట్గా పెట్టేసి మధ్యలో ఈ బటర్ పేపర్స్ అయితే వేసేసుకున్నా. ఎంతైనా పూరీస్లో ఆయిల్ ఉంటుంది కొంచెం, అంటే ఇలా చెప్పడానికి చేయడానికి కష్టంగా అనిపించిన తినేటప్పుడు మాత్రం టేస్ట్ బాగానే ఉంటాయి. కానీ నాలాంటి భయం ఎక్కువగా ఉన్న వాళ్ళైతే తినలేరు. అంటే ఇలాంటి ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తిన్నప్పుడు వాటర్ బాగా కన్జ్యూమ్ చేస్తేనే హెల్తీగా ఉంటాము. అందుకోసమే కొంచెం కష్టమే కానీ బట్ ఇంకా తప్పదన్నమాట. ఇలా జర్నీస్ అప్పుడు ప్రిపేర్ చేయక ఇలా ఇవన్నీ చేసేసా. ఇంకా పూరీస్ దగ్గరికి వచ్చేస్తే జిప్లాక్ కవర్ తీసేసుకొని అందులోకి పూరీలన్నీ పెట్టేస్తా ఉన్నా. అసలు మార్నింగ్ నుంచి ఒక్క నిమిషం కూర్చోకుండా చేస్తే ఈ పనులన్నీ అయిపోయాయి. అసలు ఈ జర్నీలు అంటే నాకు నిజంగా హెడేక్. రెగ్యులర్గా తిరిగే వాళ్ళమైతే అది ఒకలా ఉండిద్ది, కానీ ఎల్లక ఎల్లక వెళ్తున్నాము అంటే మాత్రం కొంచెం యాంగ్జైటీ ఎక్కువగా అనిపిస్తుంది. ఇంకా ఆ టైంలో అసలు ఏ పని చేయకపోయినా టైర్డ్ అయినట్లే అనిపిస్తుంది. అలాంటిది ఇంత పని చేశాక ఎంత టైర్డ్ అయినట్లు అనిపిస్తుందో అసలు. అండ్ అమ్మ వాళ్ళు ఉంటే ఇవన్నీ అమ్మ వాళ్ళు చూసుకుంటారు కానీ బట్ ఇంట్లో మనం సింగిల్గా ఉన్నాం కాబట్టి ఇవన్నీ తప్పదు ఇంకా. సో అలాగే చపాతీస్ని కూడా ఒక బటర్ పేపర్లో చుట్టేసి అదే కవర్లో పెట్టేసుకున్నా. ఇలా మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ కిచెన్ దగ్గర ఉన్న డస్ట్ అలాగే అండ్ సింక్లో ఉన్న గిన్నెలు అవన్నీ క్లీన్ చేస్తే మనం వెళ్ళడానికి రెడీ అయిపోయినట్లే. ఆ తర్వాత రెడీ అయ్యేది కూడా ఉందిలేండి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా అలా నిన్ననే స్నాక్స్ అవన్నీ ప్యాక్ చేశాను కాబట్టి అక్కడికి అయిపోయింది. నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాము. అండ్ నేను ఇవన్నీ చేస్తుండగానే లిషు వచ్చేసాడు. వాడికి కూడా బాగా చేపించేసి డ్రెస్ చేపించి ఇంకా మంచిగా రెడీ అయ్యి కూర్చున్నాం అనమాట. యాక్చువల్గా ట్రైన్ 5:30 అలా ఉంది, ఎగ్జాక్ట్లీ 5:30 లేండి. మేము 3:30కి అలా ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి అనుకున్నాం. తెలిసిందే కదా హైదరాబాద్ ట్రాఫిక్ మామూలుగా ఉండదు అసలు. అలా అని 3:30కి అలా వెళ్దాం అనుకున్నాము. అందరూ దిగిపోతా ఉన్నారు కానీ మనం వెళ్ళట్లేదమ్మా అని మా వాడు ఏడుపు స్టార్ట్ చేశాడు. బట్ ఏంటి అంటే మా ఇంట్లో కొంచెం లేట్ అయినా పర్లేదు అంటే టైంకి వెళ్తాం కదా అన్నట్లు వెయిట్ చేస్తూ ఉన్నాం. అన్ని ప్యాక్ చేసుకొని కూడా ఒకటంతా ఫుడ్ బ్యాగ్, ఒకటి నాది లిషుది, ఇంకోటి మా హస్బెండ్ది, అండ్ పైన హుడీస్, ఇవన్నీ అంటే కొంచెం హెవీ అనిపించాయి. బట్ ఇవన్నీ లేకుండా అక్కడికి వెళ్తే ఇబ్బంది పడిపోతాము అనేసి మాక్సిమం ఏది మిస్ అవ్వకుండా ప్యాకింగ్ అయితే చేసేసా. ఎస్టర్డే వీడియోలో ఎలా ప్యాక్ చేసుకున్నాను అనేది కూడా నేను అప్లోడ్ చేశాను, కావాలంటే ఒక్కసారి ఆ వీడియో చెక్ చేసేయండి. ఇంకా మన ట్రాఫిక్ విషయానికి వస్తే ఎగ్జాక్ట్లీ ఇది మనం స్కూల్ వదిలే టైము. సో కాబట్టి బాగా ట్రాఫిక్గా ఉంది. బట్ ఫైనల్లీ టైంకి అయితే వెళ్తాంలేండి, కానీ అనుకున్న టైం కంటే లేట్గానే వెళ్ళాము. యాక్చువల్లీ మేము దిగేసరికి 10 ఫ్యామిలీస్లో 7 ఫ్యామిలీస్ వెళ్తున్నామని చెప్పా కదా, అండ్ సింగిల్ ఆంటీ. సో ఇలా మొత్తం 15 మెంబర్స్లో ఆల్మోస్ట్ సగం వెళ్ళిపోయారు కూడా. మాకు క్యాబ్ బుక్ అయ్యేసరికి వీలైనంత వరకు ఎవరి క్యాబ్ వాళ్ళు బుక్ చేసేసుకొని స్పీడ్ స్పీడ్గా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ 5కి అంతా ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇంకా అందరం ముచ్చట్లు స్టార్ట్ అనమాట. ఒక్కొక్కరి ఫేస్లో ఎగ్జైట్మెంట్ చూసారా అసలు, వేరే లెవెల్ అనమాట. అందులో అందరూ కూడా అంటే మనం వెళ్ళేది అరకు కాబట్టి అక్కడ ఎలాగో చలి ఎక్కువగా ఉంటది, అందరూ జర్కిన్స్ బ్యాగ్లో పెడితే స్పేస్ ఎక్కువగా అయిద్దని ఆల్రెడీ అందరూ వేసేసుకునే ఉన్నారు. ఇంకా మేమేంట్రా అంటే మాకు అసలు కొంచెం ఎయిర్ లేకపోతే ఉండలేము, అందుకోసం అవన్నీ కూడా బ్యాగ్లో ప్యాక్ చేసేసుకున్నాము. ఒక్కటైతే చెప్పాలనిపిస్తా ఉంది, ఏ ట్రిప్ అయినా సరే అండి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ మనకు సింక్ అయ్యే వాళ్ళతో వేస్తే సక్సెస్ అయిపోయిద్ది డెఫినెట్గా. ఎందుకంటే మనం సింగిల్గా వెళ్ళాలనుకున్నప్పుడు అవతల వాళ్ళు కూడా సింగిల్గా అంటే లేడీస్ లేడీస్ వెళ్ళాలి అనుకుంటే లేడీస్ ఒక్కరు వెళ్తే బాగుండిద్ది. ఫ్యామిలీస్తో పక్కన వాళ్ళందరూ ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు మనం ఫ్యామిలీస్తో వెళ్తేనే బాగుంటది అనిపిస్తుంది. సో ఇప్పుడు మాకైతే పిల్లలు, హస్బెండ్, సో ఇలా మొత్తం మన టోటల్ ఫ్యామిలీతో వెళ్తున్నాం కాబట్టి, అలాగే ఇంకా 6 ఫ్యామిలీస్ అంటే ఎలా ఉంటుందో ఇమాజిన్. అండ్ పిల్లలు చూసారుగా ఎక్కడమెక్కడ మేము ఇంకా లగేజ్లు కూడా పెట్టలేదు ట్రైన్లో. ఆలోపే నా సీట్ ఇది, నా సీట్ ఇది అని ఫైటింగ్ స్టార్ట్. ఒకడు మిడిల్ బెర్త్ అంటే ఒకరు లోయర్ అంటే ఒకరు హయ్యర్ అప్పర్ అంటే ఇలా మొత్తం ఫైటింగ్ తోనే ఒక 1 అవర్ నడిచిపోయింది. అలా ట్రైన్ మూవ్ అయ్యి కూర్చున్నామో లేదో ఇంకా అయిపోయింది. నెక్స్ట్ సౌండ్స్ మీకు అందరికి అర్థమైపోయి ఉంటది, ఆకలి బాధలు, అమ్మా ఆకలి, అమ్మా ఆకలి, ఒక్క 5 మినిట్స్ గ్యాప్ ఇయ్యండిరా ఇప్పుడే కూర్చున్నామన్నా కూడా లేదు. సో ఆకలి బాధలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అలా కొన్ని స్నాక్స్ కూడా ఇచ్చేసాము. ఇంకా తెలిసిందే కానీ నిన్న స్నాక్స్ ప్యాక్ చేసాము, అవన్నీ ఇచ్చేసాము. అండ్ మేము 10 పేర్స్కి బుక్ చేసి కొన్ని క్యాన్సిల్ చేయడం వల్ల మాకు బాగా గ్యాప్ వచ్చేసింది అనమాట.
సో ఆ ప్లేసెస్ అన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాము. అంటే పిల్లల్ని అండ్ మా లేడీస్ని, జెంట్స్ అందరినీ ఒక ఒక ప్లేస్లో అలా. ఇంకోటి అబ్జర్వ్ చేశారో లేదో, ఇవాళ నా ఫేస్ ఎందుకో భలే గ్లోగా అనిపించేసింది. అస్సలు ఏ మేకప్ యూజ్ చేయలేదు, కానీ ఎందుకో భలే లుక్ అనిపించేసింది అనమాట. అందరూ కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు కానీ బట్ వీడియో చూసేటప్పుడు నాకు ఇంకా క్లియర్గా తెలుస్తా ఉంది. అండ్ నేను ఇందాక క్యాబ్లో వచ్చేటప్పుడు అసలు ఫుల్గా అంటే కొంచెం నాకు ఎక్కువగా ఏసీ ఉన్నా లేదా ట్రాఫిక్ ఎక్కువగా ఉండి ఒకలాంటి స్మెల్ వస్తుంది చూడండి, అప్పుడు చాలా అనీజీగా ఫీల్ అయిపోతాను. ఇంకా వామిటింగ్ వచ్చేసిద్దేమో అన్నట్లు అయిపోయింది. బట్ ఫైనల్లీ సేఫ్గా అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత నార్మల్గానే ఉండిద్ది, మళ్ళీ ఆ నిమిషం వరకే అలా ఫీల్ అవుతా అనమాట. ఇంకా పులిహోరలు అయితే టేస్ట్ చూశాను. ఇంకా ఒక సైడు పూరి అండ్ చపాతీ ఎవరైనా తింటారేమోనని నేను తీసుకొచ్చిన ఫుడ్ అయితే బయటికి తీశాను. అసలు ఈ పిల్లలు ఉన్నారే ఆకలి ఆకలి అంటే కొంచెం స్నాక్స్ ఇచ్చేసి ఇంకా ఫుడ్ పెట్టేసి పడుకోబెడితే రేపు యాక్టివ్గా ఎంజాయ్ చేస్తారు కదా అని మేము అనుకున్నాము. సో ఫుడ్ పెట్టడానికి ఆల్మోస్ట్ అన్నీ ప్రిపేర్ అయిపోయి ఇంకా అన్ని ప్లేట్స్లో పెట్టేసుకున్నాం. అంటే ఎవరెవరు మేమేం తెచ్చుకున్నామో 7 ఫ్యామిలీస్ అన్నీ అందరికీ తెలుసు అనమాట. సో పిల్లల్ని అందరికీ ఇది తింటావా అది తింటావా అని మంచిగా రిక్వెస్ట్ చేసాము, అడిగాము. బట్ మోస్ట్లీ అన్నిటికీ they said no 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 no. నిజంగా అండి, అసలు పిల్లలు ఏదో అమ్మ వాళ్ళు తెచ్చారు కదా చేశారు కదా తిందాము అనేది ఒక్కడికి ఉండదు. తెలివి వచ్చిన పిల్లలు అంతే, పెద్ద పిల్లలు అంతే. ఒక్కసారి అనిపించింది వీళ్ళ కోసం ఇంత కష్టపడి ఇన్ని చేస్తున్నాము అనేసి. బట్ నాకు మాత్రము నేను తీసుకెళ్ళింది నాకు తెలుసు టేస్ట్ ఎప్పుడు. ఇంకా మా ఫ్రెండ్స్ తెచ్చిన పులిహార అని నాకు బాగా నచ్చింది. ఫైనల్లీ మా వాడికేమో ఎంత మందివి టేస్ట్ చూసినా అమ్మ ఫుడ్ మాత్రమే నచ్చింది. వాడి వరకు అయితే పూరి చట్నీ అయితే పెట్టేశాను, అంటే ఆనియన్ చట్నీ విత్ పూరి. అండ్ అలాగే మా ఫ్రెండ్స్ అందరికీ కూడా టేస్ట్ చూపిస్తా ఉన్నా. ఇన్ కేస్ వాళ్ళకి నచ్చితే వాళ్ళు కావాలి అంటే తీసి పెట్టి పిల్లలకి పెట్టడం కానీ వాళ్ళు తినడం కానీ చేస్తారు కదా అనేసి. ఇక్కడ మోస్ట్లీ నాన్ వెజ్ అండి ఇష్టం అంటే అందరికీ కూడా. సో ఇలా ఒక నాన్ వెజ్ కర్రీ ఒకరు, ఇంకొకరు చికెన్ కర్రీనే, ఇలా మోస్ట్లీ నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్కువగానే తెచ్చారు అందరూను. ఇంకా పూరీలు, చపాతీస్, లైక్ వైట్ రైస్, బగారన్నం, ఇలా ఎవరికి పులిహోర ఇలా అన్నీ అన్నమాట. నాకైతే పులిహోరకు మించి ఏది నచ్చలేదు. సో పులిహోర అని మాత్రం ఒక పట్టు పట్టేశాను. అన్నం తినొద్దు తినొద్దు అని అనుకుంటాను కానీ మళ్ళీ పులిహోర దగ్గరికి మైండ్ పోతుంది. నేను రెగ్యులర్గా ఇంట్లో చింతపండుతో చేసే పులిహోర చాలా తక్కువ చేస్తాను కాబట్టి ఇలా ఎవరైనా తెచ్చినప్పుడు ఆహా చెప్తా ఉంటే ఇంకా ఇప్పటికీ నోట్లో లాలాజలం ఊరుతా ఉంది, అంత టేస్టీగా ఉంది. ఇద్దరు తెచ్చారు పులిహోర, ఇద్దరిది నచ్చింది. ఇంకా నెక్స్ట్ మనం తినేది అయిపోయింది, వాడికి పెట్టేది అయిపోయింది. సో ఇంకా అందరం ఒకటేసారి కూర్చొని తినలేం కదా, సో ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒకే చోట పెట్టేసుకొని ఒక్కొక్కరు అంటే ఎవరు ఇద్దరు పిల్లలు ఉన్నోళ్ళేమో ఒకరి పిల్లల్ని పట్టుకుంటే ఒకరు ఇంకొక పిల్లలకి తినిపించుకుంటా ఇలా మొత్తం ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అలా పట్టేసింది అందరం ఫినిష్ చేయడానికి తినడము.
ఇప్పుడు నా ముందు కూర్చొని తినే వాళ్ళైతే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, పిల్లలు లేరు కాబట్టి ఇద్దరు ఒక్కటేసరి ప్రశాంతంగా తింటా ఉన్నారు. ఇదిగో ఈ బుడ్డిదాని అమ్మ తింటా ఉంది. సో ఇంకొక ఫ్రెండ్ అయితే ఎత్తుకొని ఉందన్నమాట. ఇలా ఆల్మోస్ట్ అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాం ట్రైన్లో. బట్ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అనేది ఉంది చూసారా. ఎన్ని రీల్స్ చేయాలని ప్లాన్ చేసుకున్నామో అసలు. ఇలా చేద్దాం, అలా చేద్దాం, ఇలా ఎంజాయ్ చేద్దాం, ప్లేయింగ్ కార్డ్స్ ఆడదాం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్నెన్నో కలలు కన్నాము. అలానే ఇప్పటికే ఫన్ తక్కువ ఉందని అయితే అస్సలు అనను. అయితే మేం ప్లాన్ చేసింది ఒకటైతే జరుగుతూ ఉండేది ఒకటి. పిల్లల గొడవ ఏడిపించడానికి, ఒకరిని చూసుకోవడానికి, ఇంకొకడు సూసు అంటే ఇలా ఆల్మోస్ట్ వాళ్ళు పడుకునే వరకు ఫుల్గా టైర్డ్ అయిపోయాము. అంటే మిగతా అందరికి ఇద్దరిద్దరు కిడ్స్ ఉన్నారు. అంటే 7 పెయిర్స్లో ఒక పెయిర్కి న్యూలీ మ్యారీడ్, మిగతా 6 పెయిర్స్లో నాకు సింగిల్ కిడ్, మిగతా 4 పెయిర్స్కి అంటే 5 పెయిర్స్కి కూడా 2 2 కిడ్స్, అంటే 10 కిడ్స్. ఆల్మోస్ట్ అందరికీ అంటే ఇద్దరు పిల్లల్ని విడిపించడం కామన్ అయిపోయి ఉంటుంది. మనకి ఇంట్లో సింగిల్గా ఉండి ఉండి ఇలా 11 మంది పిల్లల్ని కలిసి చూస్తూ ఉంటే బీపీ రైజ్ అయిపోయింది అనుకోండి. ఆల్మోస్ట్ అందరినీ ఆరిస్తే అప్పటికి పడుకున్నారు. మళ్ళీ మాకేమన్నా వెంటనే నిద్ర వచ్చేసిద్దా అంటే అరే ఎన్నెన్నో అనుకున్నాం ఏం చేయలేదు కదా అని కొంచెం డిప్రెషన్గా అనిపించింది. అప్పుడు విజయవాడ రైల్వే స్టేషన్ వచ్చిందనమాట. ఇదిగో మా సింగిల్లో ఉంది చూసారా, ఆకేమో విజయవాడ నేను ఎప్పుడు చూడలేదే ఒకసారి దిగుదామా అనింది. వెంటనే విజయవాడలో దిగాము. బట్ మాకు ముగ్గురికి కూడా ట్రైన్ అంత ఎక్కువ అలవాట్లేదు. సో మేము ఒక్కరమే దిగితే ట్రైన్ వెళ్ళిపోతే మిస్ అయిపోతాం కదా అనేసి మళ్ళీ మా హస్బెండ్స్ని కూడా లేపి తీసుకొచ్చుకున్నాము. టీ తాగుదాం అనిపిస్తా ఉంది, నిద్ర పట్టట్లేదు అనేసి. ఇలా ముగ్గురము 3 పేర్స్ అయితే దిగామన్నమాట. ఇంకా మా భయం చూసారా, ట్రైన్ దాటి పక్కకి వెళ్ళట్లేదు. మా హస్బెండ్ ఏమో టీస్ తీసుకురావడానికి వెళ్ళారు అందరికీను. అంటే నాకు ట్రైన్ జర్నీ అస్సలు అలవాట్లేదు, ఇంతసేపు ఆగుతుంది అనే విషయం కూడా తెలీదు. అలా కాసేపు విజయవాడలో ఎంజాయ్ చేసాం. ఫైనల్లీ టీ అయితే వచ్చేసింది, అందరం టీ అయితే ఎంజాయ్ చేసాము. అదేంటో మా హస్బెండ్ జనరల్గా నేను ఎప్పుడు ఎక్కువగా వీడియోస్లో చూపించను, ఇవాళ ఎందుకో భలే యాక్టివ్గా వీడియోలోకి వచ్చేసారు. ఇలా ఎవరి పేరుతో వాళ్ళు ఫుల్ డిస్కషన్స్లో ఉన్నారనమాట, అది ఇదని ఫన్ ఎంజాయ్ చేసుకుంటూ. ఫైనల్లీ ఇంకా మార్నింగ్ మేము దిగే టైం అయితే వచ్చేసింది, 5:30 అలా అవుతా ఉంది. ఇంకా మాకైతే నిద్రమబ్బు అస్సలు వదలలేదు. కానీ నైట్ జరిగిన కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ని గుర్తు చేసుకుంటూ ఫుల్గా నవ్వుకుంటా ఉన్నాము. పడుకున్న వాళ్ళందరినీ నా కెమెరా ఫ్లాష్ లైట్ వేసేసి లేపేశా. సో అందరం రెడీ అయిపోయామన్నమాట వైజాగ్లో దిగడానికి. ఇంతవరకు అయితే అంతా హ్యాపీగా జరుగుతూ ఉంది. ఇంకా చూద్దాము ఈ 4 డేస్ ట్రిప్ ఎలా ఉండిద్ది అనేది. అండ్ మనం అనుకున్నట్లు జరిగితే అస్సలు అది లైఫే కాదు. సో ఎలా జరిగింది, ఎలా ఎంజాయ్ చేసాం, ఏంటి అనేది కమింగ్ నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరైతే మిస్ కామెంట్ అయితే చేసేయండి. ఇలా వైజాగ్లో దిగేసి ఇంకా లగేజ్ అంతా వచ్చిందా లేదా అని చూసేసుకొని రూమ్స్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. అంతే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.